కుప్పంలో Chandrababu ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, Chandrababu దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే ఆ Chandrababu కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. Chandrababu దమ్ముంటే కుప్పం రిజైన్ చేయమనండి. Chandrababu ను ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. Chandrababu నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని ఆడి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. ఇప్పుడు చేయమనన్నా, మాడి పెద్ద పోటుగాడు కదా, మాకేం భయం వేసేస్తుంది ఇప్పుడు ఎలక్షన్కి వెళ్ళాలంటే. Chandrababu నాయుడు బాగా ధైర్యవంతుడు, పోటుగాడు కదా. వాళ్ళ అబ్బాయిని మంగళగిరిలో ఇక్కడే గెలిపించాడు మొన్న, ఆ ఎమ్మెల్యేలందరినీ గెలిపించేసాడు, వెనకాల తిరిగే వాళ్ళని ఎంపీలని. ఇప్పుడు కుప్పంలో రిజైన్ చేసి కనుక చూపించాడు అనుకో, లక్ష మెజార్టీ లక్షన్నర మెజార్టీ. నా మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి వెళ్ళాడు కదా, ఐదు లక్షల ముప్పై ఐదు వేలతో చూపించాడు, దెబ్బ ఎట్ట ఉంటుందో అధికారంలో ఉన్న కాంగ్రెస్కి, ప్రతిపక్షంలో ఉన్న Chandrababu కి. అంటే అందరికీ చూపించవచ్చు కదా ఈ రాష్ట్ర ప్రజలందరికీ. పద్దాక మమ్మల్ని రిజైన్ చేయమంటాడు ఎందుకు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఎంపీకి ఎమ్మెల్యేగా ఆయన ఆయన తల్లి రిజైన్ చేశారు. తర్వాత ఆయన పార్టీలో చేరిన వాళ్ళందరినీ, ఆయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ రాజీనామా చేయించాడు, ఎన్నికలకు వెళ్ళాడు. ఈ ఈ గొడవ ఏంటి? ఆయన చేయకుండా, ఆయన పార్టీలో వాళ్ళని చేయకుండా ఎదురుకుండా వాళ్ళని, పక్కన వాళ్ళని వాళ్ళని చేయండి వీళ్ళని చేయండి అంటాడు. మళ్ళీ ఎన్నికలకు మేము ఒకవేళ నిజమే అనుకుని వెళ్తే నేను ఎన్నికలు బహిష్కరించాను, ఇది ఎన్నికలు జరిగే పద్ధతి కాదని చెప్పి మళ్ళీ పారిపోతాడు.